థియేటర్స్కి రండి ఆడెవడో అక్కడున్నాడు వాడు వెళ్ళిపోయాడు వాడికి ప్రెస్ మీట్ పెట్టారంట అక్కడ వాడు వా అమ్మ వాడేంటండి బాబు అంటే వాడికి ఏదో బాధ ఏదో కసి వాడికి పోని కసి మొత్తాన్ని పట్టేశారు అబ్బాయిని కానీ మంచి పనికి వాడుకోవాలని కోరుకుంటున్నా అబ్బాయి అంత మంచి హ్యాకర్ అని విన్నాను ఆడి టెక్ ఆడు దేశానికి ఉపయోగపడే మనిషిగా తయారైతే బాగుంటుంది కనీసం ఇక్కడి నుంచి మారైనా సరే టాలెంట్ ఎవరి సొత్తు కదండి అతను ప్రూవ్ చేశాడు చేసింది చాలా దుర్మార్గమైన పని అయినా సరే అతని టాలెంట్ గురించి ఏంటంటే వాడు నిజంగా ఒక దేశానికి పనికి వస్తాడు కదా ఈ మనిషి ఎక్కడన్నా సెక్యూరిటీ సిస్టంలో వాడు యూజ్ చేసుకోవచ్చు కదా ఇతన్ని అని అనిపించింది నాకు కానీ తెలిసి తెలియని వయసు ఖచ్చితంగా ఏదో డబ్బు లేని ఒకతనం డబ్బు లేనితనం ఇవన్నీ వెంటబడి అతని మైండ్లో ఇలాంటి ఒక ఆలోచన వచ్చి చాలామందికి ఇబ్బంది పెట్టాడు చాలామందికి ఇబ్బంది తనకు తెలియదు చాలామందికి ఉపయోగపడుతున్నాను అనుకున్నాడు కానీ బట్ మనకంటూ ఒక రాజ్యాంగం దానికి లోబడి అందరం బతకాలి కాబట్టి దాన్ని వదిలేశాడు కానీ ఇక నుంచేనా అతను మారాలని కోరుకుంటున్నాను సినిమా థియేటర్లో ఉన్న ఎక్స్పీరియన్స్ దేంట్లోనే ఉండదండి మనం మొబైల్లో చూసిన డబ్బులు కావాలి డబ్బులు కట్టాలంటే ఎంత అండి వాడు మనం మనం కొనుక్కునే ఇదే థియేటర్లో కొనుక్కునే చిప్స్ ప్యాకెట్ వంద రూపాయలు పెడతాడు వాడు నా దాంట్లో పదిహేను ఇరవై ఉంటాయి అన్నీ కలిపి చిప్స్ సో సినిమా ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ అండి అంటే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు మాట్లాడాలని మాట్లాడుతూ ఉంటారు కానీ ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ వస్తువు ఏదైనా ఉందంటే మూడు గంటల సేపు దాన్ని ఒకవేళ ఆ సినిమా బాగుంటే జీవితాంతం గుర్తుంచుకునే ఒక ఎంటర్టైన్మెంట్ అండి అది లైఫ్ లాంగ్ గుర్తుంటుంది ఆ సినిమా ఒక మిస్సమ్మ సినిమా ఉంది ఎన్టీ రామారావు గారు అది ఎప్పటికీ గుర్తుంది పాతాళ బయరుంది ఎప్పటికీ గుర్తుంటుంది చచ్చిపోయేటప్పుడు కూడా పిల్లలకి మన వాళ్ళకి అలక్కడి చెప్తాం మనం అరే భలే సినిమా లాంటి సినిమా ఉంది ఓ బాహుబలి సినిమా అనేది పెట్టేది రెండు వందల రూపాయలు కావచ్చు కానీ అది జీవితంలో మార్పులు తీసుకొస్తుంది జీవితాంతం గుర్తుంచుకునేలా చేస్తుంది ప్లీజ్ థియేటర్కి రండి థియేటర్లో చూడండి బాగుంటేనే చూడండి ఎవడు మనం చెప్పినా చూడరు పెట్టరు థియేటర్ ఎక్స్పీరియన్స్ దేంట్లోనూ రాదండి ప్లీజ్ దయచేసి ఇంకా పైరసీ వద్దు చూడొద్దు దాంట్లో ఏముంటుంది తిట్టుకుంటా చూసుకోవటం తప్పితే వినపడదు మళ్ళీ వాడిని పెట్టినోడిని తిడతాయి ఈ ఎదవా మరీ పెట్టినోడు కనీసం సౌండ్తో పెట్టలేదని వాడిని తిడతాం రకరకాల ప్రాబ్లమ్స్ అన్ని సో ప్లీజ్ అండి పైరసీని ఎంకరేజ్ చేయొద్దు ఇది సినిమాకి చాలామంది పని చేస్తారు వాళ్ళ జీవితాలు అందరి జీవితాలు ఉంటాయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాగా పనిలో పడి బతుకుతూ ఉంటాం ఎవరి బతుకు కూడా పాడవకూడదు సో అని నేను ఒక దండోరా వేస్తున్నాను ప్లీజ్ దయచేసి ఇలాంటివి ఏమి ఎంకరేజ్ చేయకండి ప్లీజ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరి కృతజ్ఞతలు